Welcome to my channel. Interest problems, వడ్డీ లెక్కల గురించి ఈరోజు చెప్తాను. మనం ఎవరి దగ్గర నుంచి అయినా కొంత డబ్బును తీసుకొని కొంతకాలం వాడుకొని తర్వాత తిరిగి ఇచ్చేటప్పుడు అదనంగా కొంత డబ్బును చెల్లిస్తాము. ఈ అదనంగా చెల్లించే డబ్బునే interest లేదా వడ్డీ అంటారు. ఈ వడ్డీకి కొంత రేట్స్ ఉంటాయి అన్నమాట, డిఫరెంట్ రేట్స్. మనం డబ్బు అప్పుగా తీసుకునేటప్పుడే ఏ రేటు ప్రకారం interest కట్టాలి, వడ్డీ కట్టాలి అనేది మాట్లాడుకుంటారు. ఈ వడ్డీ అనేది వన్ రూపీ interest అని, వన్ రూపీ interest అని, టూ రూపీస్ interest అని, వన్ అండ్ హాఫ్ రూపీ అని, one and half rupee interest అని, టూ రూపీస్ లేదా త్రీ రూపీస్ interest అని, ఈ విధంగా డిఫరెంట్ రేట్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక పర్సన్ దగ్గర కొంత అమౌంట్ను, కొంత మొత్తాన్ని అప్పుగా తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు టూ రూపీస్ interest ప్రకారము ఇచ్చారనుకోండి. మనం టూ రూపీస్ interest అంటే నెలకు నూటికి రెండు రూపాయలు అని అర్థం. టూ రూపీస్ interest అంటే నెలకు నూటికి రెండు రూపాయలు. వన్ రూపీ interest అంటే నెలకు నూటికి ఒక్క రూపాయి. నూరు అంటే హండ్రెడ్ తెలిసిందే కదా. One rupee one rupee per hundred per hundred rupees అనమాట. పర్ హండ్రెడ్ అంటే ఇక్కడ per hundred rupees per month అని అర్థం. దాన్ని షార్ట్ కట్గా వన్ రూపీ interest అంటారు. టూ రూపీస్ interest అంటే నెలకు వందకు రెండు రూపాయలు. వన్ అండ్ హాఫ్ రూపీ అంటే నెలకు వందకు ఒకటిన్నర రూపాయి. ఈ మూడు ఇంట్రెస్ట్లు జనరల్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మామూలుగా బ్యాంక్స్లో కాకుండా అవుట్ సైడ్ the బ్యాంకులో, సమాజంలో జనరల్గా అప్పులు తీసుకునేటప్పుడు ఈ మూడు రకాల interest, మూడే కాదు ఇంకా వాళ్ళ ఇష్టం. త్రీ రూపీ interest ఉంటుంది, ఫైవ్ రూపీ interest ఉంటుంది, ఇంకా పోతే టెన్ రూపీ interest కూడా ఉంటుంది. మన అవసరాన్ని బట్టి అవతల వాళ్ళు ఏ రేటు చెప్తే ఆ రేటు ప్రకారం మనం తీసుకుంటాము, లేదంటే తగ్గించి తీసుకుంటాం. తగ్గించి అడిగి వాళ్ళు ఒప్పుకుంటే ఆ రేటు ప్రకారం తీసుకుంటాము. సపోజ్ మనం ఇప్పుడు టూ రూపీ interest ఎక్కువగా ఉంటూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. టూ రూపీస్ interest అంటే ఏంటంటే నెలకు వందకు రెండు రూపాయలు, నెలకు వంద రూపాయలకు రెండు రూపాయలు interest కట్టాలి. అంటే సపోజ్ మనము టెన్ థౌజండ్ రూపీస్ అప్పుగా తీసుకున్నాం అనుకోండి, టెన్ థౌజండ్ రూపీస్ అప్పుగా తీసుకున్నాము. ఏ లెక్కన? టూ రూపీస్ interest ప్రకారం, టూ రూపీస్ రెండు రూపాయల interest ప్రకారము అప్పుగా తీసుకొని ఒక సంవత్సరం తర్వాత, వన్ ఇయర్ తర్వాత రిటర్న్ చేసామనుకోండి. వన్ ఇయర్ తర్వాత రిటర్న్ చేసేటప్పుడు లేదా వన్ ఇయర్కు ఎంత interest పడుతుంది అంటే, ఇక్కడ టూ రూపీ interest అంటే నెలకు వంద రూపాయలకు రెండు రూపాయలు interest, కానీ మనకి తీసుకుంది పదివేల రూపాయలు. కాబట్టి ఒక్క నెలకు పదివేల రూపాయలకు పదివేల రూపాయలకు ఎన్ని రూపాయలు? వంద రూపాయలకు రెండు రూపాయలు. పదివేలల్లో ఎన్ని వందలు ఉన్నాయి? వంద వందలు ఉన్నాయి పదివేలల్లో. కాబట్టి నెలకు పదివేల రూపాయలకు టూ రూపీస్ interest చొప్పున మనకి ఎంత పడుతుందంటే two into hundred is equal to two hundred rupees పడుతుంది. టూ హండ్రెడ్ రూపీస్ interest పడుతుంది నెలకు. అదే సంవత్సరానికంటే ఇప్పుడు సంవత్సరానికి లెక్క సంవత్సరానికి పదివేల రూపాయలకు ఎంత వడ్డీ పడుతుంది? నెలకు పదివేలకు రెండు వందలు పడితే సంవత్సరానికి ఎన్ని నెలలు? పన్నెండు నెలలు. ఒక్కొక్క నెలకు రెండు వందలు పడింది. కాబట్టి పన్నెండు ఇంటూ రెండు వందలు, పన్నెండు రెండు ఇరవై నాలుగు వందలు, ఇరవై నాలుగు వందల రూపాయలు పడుతుందన్నమాట. interest మాత్రమే అది, వడ్డీ. కానీ మనం అసలు పదివేల రూపాయలు తీసుకున్నాం కదా, కాబట్టి మొత్తం మనం చెల్లించవలసిన డబ్బు ఎంత అంటే అసలు ప్లస్ వడ్డీ చెల్లించాలి ఒక సంవత్సరం తర్వాత. అసలేమో పదివేలు ప్లస్ వడ్డీ ఏమో ఇరవై నాలుగు వందలు అంటే రెండు వేల నాలుగు వందలు. సో పదివేలు ప్లస్ రెండు వేల నాలుగు వందలు is equal to పన్నెండు వేల నాలుగు వందలు. ఇంత మొత్తాన్ని మనం ఒక సంవత్సరం తర్వాత చెల్లించాలి. ఇప్పుడు ఈ పదివేలు మనం తీసుకున్న మొత్తాన్ని, మొట్టమొదట మనము అప్పుగా తీసుకున్న మొత్తాన్ని అసలు అంటారు. అసలు ఇంగ్లీష్లో ప్రిన్సిపల్, ఇదే ఇంపార్టెంట్ మనకు ప్రిన్సిపల్ అనేది. కాబట్టి పి అనే లెటర్తో సూచిస్తారనమాట. అంటే మనము మొదట అప్పుగా తీసుకున్న మొత్తము. తర్వాత ఈ రెండు రూపాయలు వడ్డీ రేటు అంటారు. రెండు రూపాయలు కానీ, ఒకటిన్నర రూపాయి కానీ, రూపాయి కానీ, మూడు రూపాయలు కానీ, ఐదు రూపాయలు కానీ, పది రూపాయలు కానీ వడ్డీ రేటు అంటే నెలకు వందకు ఎన్ని రూపాయలు వడ్డీ అనేది అనమాట. నెలకు వందకు అది దాన్ని రెండు రూపాయల వడ్డీ అని, ఒక రూపాయి వడ్డీ అని అట్లా చెప్తా ఉంటారు. పావలా వడ్డీ అని కూడా మనం విన్నాం. అంటే నెలకు వందకు ఒక పావలా, చాలా తక్కువ అనమాట. అది సాధారణంగా జరగదు. ఎక్కువగా రెండు రూపాయల వడ్డీ లేదా ఒకటిన్నర రూపాయి వడ్డీ, లేదా అమౌంట్ ఎక్కువ అయ్యే కొద్దీ వడ్డీ రేటు కొద్దిగా తగ్గిస్తారు. రూపాయి వడ్డీ అమౌంట్ బాగా ఎక్కువైనప్పుడు రూపాయి వడ్డీ లేదా రూపాయిన్నర వడ్డీ, లక్షల్లో తీసుకున్నప్పుడు తక్కువ వడ్డీకి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మొ మొదట మనం తీసుకున్న మొత్తాన్ని అసలు అంటారు, దాన్ని ప్రిన్సిపల్ పి అనే అక్షరంతో సూచిస్తారు. వడ్డీని interest అంటారు, దాన్ని ఐ అనే అక్షరంతో సూచిస్తారు. కాబట్టి ఇక్కడ interest ఎంత పడింది? I I is equal to రెండు వేల నాలుగు వందలు అయింది ఈ సందర్భంలో. సో అసలు ప్లస్ interest వడ్డీ కలిపి మనం తిరిగి చెల్లించాల్సిన మొత్తాన్ని మొత్తము అంటారు. మొత్తము అంటే అసలు ప్లస్ వడ్డీ, దీన్ని ఇంగ్లీష్లో అమౌంట్ అంటారు అనమాట. అమౌంట్.
Amount is equal to principal plus interest. దీన్ని ఏ అనే అక్షరంతో సూచిస్తారు. సో రెండు రూపాయల వడ్డీ చొప్పున పదివేల రూపాయలను తీసుకున్నప్పుడు ఒక సంవత్సరం తర్వాత అయ్యే మొత్తము పన్నెండు వేల నాలుగు వందల రూపాయలు అనమాట. పన్నెండు వేల నాలుగు వందల రూపాయలు చెల్లించాలి రెండు రూపాయల వడ్డీ ప్రకారము ఒక సంవత్సరం తర్వాత. ఇదంతా బ్యాంక్స్లో అక్కడ ఫైనాన్స్ కంపెనీస్లో ఉండే లెక్క కాదు ఇది. ఈ ఇంట్రెస్ట్లు మామూలుగా వ్యావహారికంగా బయట జరిగే వడ్డీలు ఇవి. అంటే రెండు రూపాయల వడ్డీ అని, రూపాయి వడ్డీ అని, రూపాయిన్నర వడ్డీ అని, మూడు రూపాయల వడ్డీ అని అలా జరుగుతాయి. ఇవి నెలకు చెప్తారు. అదే మనం బ్యాంక్స్లో లోన్ తీసుకున్నాం అనుకోండి అప్పు, అక్కడ interest రేట్ ఎలా చెప్తారంటే పర్ యానం, సంవత్సరానికి ఒకసారి చెప్తారు. ఉదాహరణకు five percent interest interest five percent అంటారు. Interest five percent per annum ఇలా ఉంటుంది. పక్కన మీరు బాగా గమనిస్తే interest is equal to five percent per annum, ten percent per annum. అంటే వివిధ సందర్భాన్ని బట్టి బ్యాంక్లో చాలా రకాల ఇంట్రెస్ట్లు ఉంటాయి అన్నమాట. ఎయిటీన్ పర్సెంట్ పర్ యానం లేదా ట్వెల్వ్ పర్సెంట్ పర్ యానం, ఇంకా three percent annum. Savings savings అకౌంట్లో మనం డబ్బులు వేసామనుకోండి, దానికి మనకు చాలా తక్కువ interest ఇస్తారు, త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఇస్తారు. అదే మనం లోన్ తీసుకున్నాం అనుకోండి, మనం ఎక్కువ interest కట్టాలి. అదే కొన్ని లోన్స్, హౌస్ లోన్స్ లాంటి కొన్ని లోన్స్ వాళ్ళు ఇచ్చే లో వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఆఫర్ చేసే లోన్స్ తీసుకున్నట్లయితే కొంచెం తక్కువ interest ఉంటుంది. For example twelve percent interest అలా ఉంటుంది హౌస్ లోన్స్కి. ఇక్కడ పక్కన పిఏ అనేది మీరు గమనించండి, ఫైవ్ పర్సెంట్ పర్ యానం అనమాట. పి అంటే పర్, ఏ అంటే యానం, యానం అంటే పర్ ఇయర్ అని, ఇయర్ అని అర్థం అనమాట. So five percent per annum, per annum అంటే five hundred per hundred percent అంటే ఏమని, for one hundred rupees, for one hundred rupees for an year five rupees. Five percent per annum అంటే సంవత్సరానికి సంవత్సరానికి వందకు పర్సెంట్ అంటే వందకు ఐదు రూపాయలు. ఇక్కడ వడ్డీని సంవత్సరానికి చెప్తారనమాట. అందుకే పర్ యానం అనేది పిఏ అనే ఉంటుంది. ఇది అబ్జర్వ్ చేయండి మీరు బ్యాంక్స్లో కానీ ఫైనాన్స్ కానీ పర్సంటేజ్ని, ఈ ఇంట్రెస్ట్ను interest rate of interest, దీన్ని రేట్ ఆఫ్ interest అనమాట అంటారు. రేట్ ఆఫ్ interest are అని డినోట్ చేస్తారు. రేట్ ఆఫ్ interest పక్కన ఇక్కడ పిఏ అని ఉంటుంది, పర్ యానం అంటే అక్కడ సంవత్సరానికి చెప్తారనమాట. సంవత్సరానికి వందకు ఐదు రూపాయలు, లేదా సంవత్సరానికి వందకు పది రూపాయలు, లేదా సంవత్సరానికి వందకు పన్నెండు రూపాయలు అలా చెప్తారు. ఇప్పుడు ఎయిటీన్ రూపీస్ interest ఉందనుకోండి, ఎయిటీన్ పర్సెంట్ పర్ యానం అనే interest ఉందనుకోండి. సపోజ్ మనం ఒక లోన్ తీసుకున్నాము, ఆ లోన్కు బ్యాంక్ వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్ పర్ యానం అనే interest రేట్ చెప్పారనుకోండి. అంటే ఏమని అర్థము? Per hundred per rupees hundred per every hundred rupees for one year, per year eighteen rupees, eighteen rupees interest. So per year eighteen rupees interest. అదే పర్ మంత్ ఏమవుతుంది? పర్ ఇయర్ అంటే ట్వెల్వ్ మంత్స్ కదా, ట్వెల్వ్ మంత్స్కి ట్వెల్వ్ మంత్స్కి ఎయిటీన్ రూపీస్. అప్పుడు వన్ మంత్కి for one month interest interest for one month is equal to ఇక్కడ ఎయిటీన్ రూపీస్ పర్ ఇయర్ కాబట్టి పర్ మంత్ అంటే eighteen by twelve. Eighteen by twelve అంటే six twos six threes, three by two అంటే వన్ పాయింట్ ఫైవ్ లేదా one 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 half rupees. అంటే ఒకటిన్నర రూపాయి లెక్కన వడ్డీ లెక్కన పడింది అనమాట. మామూలుగా మనము బయట ఒకటిన్నర రూపాయి వడ్డీ అనేది బ్యాంకులో ఎయిటీన్ పర్సెంట్ interest అని అర్థం. కాబట్టి బ్యాంక్స్లో చెప్పే interest రేట్ అనేది పర్ ఇయర్, మనం బయట చెప్పే interest రేట్ అనేది పర్ మంత్. అది పర్ హండ్రెడ్ రూపీసే, ఇది పర్ హండ్రెడ్ రూపీసే, కాకపోతే అది పర్ ఇయర్ చెప్తారు, పిఏ అని ఉంటుంది పర్ యానం అని. మనం బయట చెప్పేది పర్ మంత్ అనమాట, నెలకింత అని అర్థం అనమాట. సో ఈ interest లెక్కేయడానికి ఒక చిన్న ఫార్ములా ఉంది. అదేంటంటే I is equal to P T R by hundred. ఇక్కడ పి అంటే ప్రిన్సిపల్, తెలుగులో అసలు అన్నాం కదా, మనం తీసుకుండే అమౌంట్ ఫస్ట్ మనం తీసుకుంటే డబ్బులు అన్నామంటే పి అంటే. టీ అంటే టైం, టైం ఎంత కాలానికి మనకు ఈ టీ అనేది ఇయర్స్లోనే తీసుకోవాలి. ఎందుకంటే రేట్ ఆఫ్ interest అనేది పర్ యానం ఉంటే మనం టైం కూడా ఇయర్స్లో తీసుకోవాలన్నమాట. తర్వాత ఆర్ అంటే rate of interest, rate of interest per annum అని అర్థం. అప్పుడు interest is equal to P T R by hundred. Suppose మనము వన్ ల్యాక్ రూపీస్ తీసుకున్నామనుకోండి, one lakh rupees for two years at the rate of at the rate of eighteen percent eighteen percent per annum. What is the interest occurred? Interest two ఇయర్స్కు interest ఎంత అయింది అని అడిగారు అనుకోండి. అప్పుడు interest is equal to P principal one lakh into T time two years into rate of interest eighteen per annum, అది ఎయిటీన్ బై హండ్రెడ్. సో హండ్రెడ్లో హండ్రెడ్ వన్స్ టూ జీరోస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ టూ జీరోస్ పోతే థౌజండ్ మిగులుతుంది. So eighteen into two thirty six, thirty six thousands. So thirty six thousand rupees అనమాట. సో interest మాత్రమే థర్టీ సిక్స్ థౌజండ్ పడింది. ఇంకా అమౌంట్ అడిగారనుకోండి, అంటే total amount we that we have to repay after two years. Two years తర్వాత మనం ఎంత కట్టాలి అంటే అసలు కూడా కట్టాలి కదా. అసలు one lakh plus interest thirty six thousand. So ఈ రెండు మొత్తం చేస్తే ఒక లక్ష ముప్పై ఆరు వేలు, ఒక లక్ష ముప్పై ఆరు వేలు ఇదనమాట మొత్తం టూ ఇయర్స్ తర్వాత మనం కట్టవలసింది. ఇది ఫార్ములా ప్రకారము interest కనుక్కుంటాము. తర్వాత అమౌంట్ కావాలంటే ప్రిన్సిపల్ ప్లస్ interest, ఇవి రెండే ఇక్కడ మనకు ఫార్ములాస్, ఇంతకంటే ఎక్కువ ఉండదు. ఈ రకంగా క్యాల్కులేట్ చేసిన ఇంట్రెస్ట్ను అంటే ఇప్పుడు రెండు సంవత్సరాలకు కావాలంటే రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు కావాలంటే మూడు సార్లు సంవత్సరాలకు ఒకేసారి interest కట్టేస్తాం. దీన్ని simple interest అంటారు, simple interest అంటారు. తర్వాత ఇంకో రకమైన interest ఉంటుంది, అదే ఏంటంటే కాంపౌండ్ interest అంటారు దాన్ని. ఇప్పుడు టూ ఇయర్స్కి మనం interest కట్టాం కదా, క్యాల్కులేట్ చేసాము. అక్కడ అట్లా కాకుండా వన్ ఇయర్కు interest క్యాల్కులేట్ చేస్తారు. ఆ ఇంట్రెస్ట్ను ప్రిన్సిపల్ అమౌంట్కి యాడ్ చేస్తారు. అప్పుడు principal amount one lakh eighteen thousand something అవుతుంది. దాన్ని మళ్ళీ ప్రిన్సిపల్గా తీసుకొని దానికి మళ్ళీ interest కడతారు. అంటే ఇంట్రెస్ట్కి interest కడతారనమాట. Every one year every six మంత్స్కో ఏదో ఫిక్స్డ్ రికరింగ్ మాట్లాడుకుంటారు, ఎన్ని ఎంత కాలం తర్వాత మళ్ళా ఇంట్రెస్ట్కి interest పే చేస్తారనేది దాని ప్రకారం దాన్ని కాంపౌండ్ interest కాంపౌండ్ interest అంటారు. ఈ కాంపౌండ్ interest గురించి మనం తర్వాత మాట్లాడుకుంటాము. చక్రవడ్డీ అంటారు తెలుగులో. చక్రవడ్డీ, వడ్డీకి వడ్డీ వేస్తారనమాట, చక్రవడ్డీ అంటారు. సో మనం ఇప్పుడు simple interest గురించే మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. ఇవి రెండే ఫార్ములా simple interest. I is equal to P T R by hundred, interest is equal to principal అసలు, T time, number of years, R అంటే rate of years, rate of interest per annum by hundred. Amount అంటే మొత్తము తిరిగి చెల్లించాల్సింది, పి ప్లస్ I అసలు ప్లస్ వడ్డీ అన్నమాట.